శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. karkataka rasi వారికి క్రోధనామ సంవత్సరం. ఈ క్రోధనామ సంవత్సరంలో karkataka rasi వారికి ఏ విధంగా ఉంది? ఈ karkataka rasi వచ్చేసరికి మనకి ఏమొస్తుందంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వస్తుంది, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం కనబడుతుంది. సో వీళ్ళకి ఆదాయం ఏ విధంగా ఉంది, వ్యయం ఏ విధంగా ఉంది, రాజపూజ్యం ఎలా ఉంది, అవమానం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం కొంచెం వివరంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ karkataka rasi వారికి ఆర్థిక వ్యవహారానికి వచ్చేసరికి కర్కాటక ఆదాయం పద్నాలుగు భాగంలో కనబడుతున్నాయి, వ్యయం చూస్తే రెండు భాగాలే కనబడుతున్నాయి. అంటే అదృష్టం అంతా karkataka rasi వారికి ఆదాయంలోనే కనిపిస్తుంది. మొత్తం పన్నెండు రాసుల్లోని karkataka rasi వారికి అధికమైన ఆదాయం. ఆదాయం దగ్గర కూడా పద్నాలుగు భాగంలో అంటే సంపూర్ణమైన ఆదాయం ఉంది. అంటే పద్నాలుగు భాగాల కంటే ఎక్కువ ఎవరికి ఉండదు పాయింట్స్ మొత్తం. సో అందులో పద్నాలుగు భాగాలు అంటే నిత్యము ఆదాయం, సంవత్సరం అంతా ఆదాయం బాగుంటుంది అని చెప్పడానికి ఒక అవకాశం ఉందన్నమాట. సో అందులో వ్యయం అంటే రెండు భాగాలు కనబడుతున్నాయి, అంటే ఖర్చు తక్కువ, అంటే పన్నెండు భాగంలో ఆయన సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది karkataka rasi వారికి ఈ సంవత్సరం చెప్పచ్చు. అలాగే మనం తీసుకునేప్పుడు రాజపూజ్యం అవమానం దగ్గరికి వచ్చిన ఆరు భాగంలో రాజ్యపూజ్యం కనబడుతుంది, ఆరు భాగంలో అవమానం కనబడుతుంది. సో అవి రెండు కూడా సమతుల్యంగానే ఉన్నాయి. అంటే ఎంత గౌరవంగా ఉంటారో అంతే మనకు చిన్న చిన్న అవమానాలు కనబడుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తున పెట్టుకుందాం. ఆదాయం చాలా బాగుంది కాబట్టి karkataka rasi వారికి ఈ సంవత్సరం పుష్కలంగా ధన ఆదాయం ఉంది కాబట్టి భయపడక్కర్లేదు. ప్రత్యేకించి రైతాంగానికి, రైతులు మనకు వెన్నుముక లాంటి వాళ్ళు ఈ ప్రపంచానికి కానీ భారతదేశానికి కూడా. అటు రైతాంగానికి అగ్రికల్చర్ ఆర్గానిక్ సంబంధించిన ఇండస్ట్రీలు, రైతులు పండే పంటకి వాడే పంటకి అద్భుతమైన రేటు రావడము. ఈ సంవత్సరం పంట రెండు భాగములే నీరు భూమి మీద పడుతున్నాయని చెప్పినప్పటికీ కూడా డెఫినెట్గా రాజు అయిన వాడు కుజుడై ఉన్నాడు కాబట్టి, డెఫినెట్గా కుజుడు అగ్నితత్వం గలవాడు కాబట్టి ఎర్రమట్టి నేల మీద పండించే వాళ్ళకి ఒక రకమైన ప్రాఫిట్ వస్తే, అలాగే మంత్రి శనీశ్వరుడై ఉన్నాడు కదా కాబట్టి సస్యాధిపతి కూడా శనీశ్వరుడై ఉన్నాడు కాబట్టి ఈ నల్ల రేగడి మట్టి మీద పండించేవాడు ఒక రకమైన ప్రాఫిట్. సో రెండు రకాలుగా కూడా రెండు రకాల మట్టి మీద పండించేవాడు ఇద్దరికీ కూడాను ఆర్థికంగా మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం అయితే బాగా ఉంటుంది. మనకు పత్తి విత్తనం పండుతుంది, అలాగైతే ధాన్యం పండుతుంది, అదేవిధంగా గోధుమ పండుతుంది. అలాగే మనం తీసుకునేసరికి కూరగాయలు అంటే వెజిటేబుల్స్ అన్నిటి కూడా పండించే వాళ్ళందరికీ టమాటా దగ్గర నుండి పెంచే వెజిటేబుల్స్ పండించే వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పండుతాయి. స్పెసిఫికల్లీ మనకు మిర్చి మిర్చి పండించే వాళ్ళు కూడా మంచి రేటు వచ్చే అవకాశం బాగా కనబడుతుంది. karkataka rasi వారు ఏ రకంగా ఆరంభించినా కూడా ఆర్థికంగా బలోపేతమే అవుతారు తప్ప ఏమాత్రం బలహీనపడే అవకాశం ఈ సంవత్సరంలో ఏం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు ఎవరైతే చేసుకుంటున్నారో అందులో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావడము, తర్వాత ఉద్యోగంతో పాటు డెప్యుటేషన్ మీద ముందుకు వెళ్ళడము, అందులో కూడా ఇన్కమ్ రావడము. అలాగే కొంతమంది చూడండి IT వాళ్ళు ఇండియాలో ఉంటుండే ఆన్లైన్ సర్వీసెస్ అంటే వాళ్ళు ఏంటంటే అదే కంపెనీ వాళ్ళు విదేశాలకు పంపిస్తుంటారు.
అలా పంపించేటప్పుడు కూడా ఇక్కడ జీతం అక్కడ జీతం రెండు వస్తుంటాయి. అటువంటి అవకాశాలు కూడా కర్కాటక రాశి వాళ్ళు కలుస్తుంది. ఆర్థికంగా చూసుకునేటప్పుడు ఉద్యోగమే కాకుండా ఎడిషనల్ ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం కర్కాటక రాశి వారికి బాగానే కనిపిస్తుంది. ఓకే, అలాగే వ్యాపారం చేసేవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేయండి, బ్రహ్మాండంగాను డబుల్ అయ్యే అవకాశం ఉంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. వీళ్ళు చేసే వ్యాపారంలో ఫుడ్ ఇండస్ట్రీ, అలాగే మనకు చూసుకుంటే ఫార్మా ఇండస్ట్రీ, ఇవి రెండు కొంచెం న్యూట్రల్గా ఉన్నప్పటికీ కూడా real estate, construction, steel, cement, iron, power plant, solar system, infrastructure, education institutes, coaching centers. మనం అనుకుంటే education ఇన్స్టిట్యూట్స్ ఏంటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అని చెప్పి చిన్న స్కూల్స్కి కూడా ఓపెన్ చేసినా కూడా ఈ సంవత్సరం వాళ్ళకి అద్భుతమైన ప్రాఫిట్స్ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఎందుకంటే ఆదాయం ఏదో రకంగా వాళ్ళకి పద్నాలుగు భాగాలు వస్తాయి. ఏ రకంగా వస్తాయంటే మన ప్యాషన్ ఏదైతే ఉందో ఆ ప్యాషన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే కర్కాటక రాశిలో పుట్టినారో వాళ్ళంతా. సో మన ప్యాషన్ని ఇప్పుడు ఫోకస్ చేయించడానికి ప్రయత్నం చేయండి, మన ప్యాషన్ మన ప్యాషన్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేయండి, దాన్ని ఒక వ్యాపారంగా చేయించడానికి ప్రయత్నం చేయండి. ఫ్రీలాన్స్గా చేయండి, ఈవెంట్ మేనేజ్మెంట్గా చేయండి, లేకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా పెట్టండి. ఏదైనప్పటికీ వ్యాపారస్తులకు మంచి అద్భుతమైన ఫలితం ఇస్తుంది, ఆదాయం బ్రహ్మాండంగా ఉందని చెప్పడానికి అవకాశం అయితే బాగా మనకు కనిపిస్తుంది. ఓకే, ఇక నెక్స్ట్ పార్ట్కి వచ్చినప్పుడు ఆదాయం తర్వాత మనకు ఉద్యోగం అయిపోయింది, ఆర్థిక విషయాలు బాగా ఉన్నాయి. అలాగే కుటుంబ సంబంధ విషయాలకు వచ్చినప్పుడు కుటుంబ సంబంధ విషయాలలో అష్టంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం కనబడుతోంది. అలాగే మనకు తొమ్మిదో భాగంలో రాహు యొక్క యొక్క ప్రభావం కనిపిస్తుంది. సో అష్టంలో ఉన్న శనీశ్వరుడు ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వాడు సంవత్సరం అంతా అక్కడే ఉంటాడు. అష్ట కర్కాటక రాశిలో అష్టమ శని పొందిన వాళ్ళందరూ ఎలా ఇబ్బంది పడ్డారు కన్నా సంవత్సరం మనం చూసాము. అదేవిధంగా శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఏదో ఒక రకంగా చిన్న చిరాకు, చిన్న అనారోగ్యము, దిగువ భాగంలో కొన్ని సమస్యలు, దిగువ భాగం అంటే మనకి ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ the బాడీలో కొన్ని సమస్యలు, ఇవన్నీ తెస్తాయి. ఏ తెచ్చినప్పటికీ కూడా మనకు ఆర్థిక బలం బాగుంటుంది కాబట్టి డెఫినెట్గా దాని మందుల్ని మనం డబ్బు ద్వారా దాన్ని క్యూర్ చేసుకోవడానికి అవకాశం అయితే కనబడుతుంది. సో మరీ ఒకరి ఆరోగ్య విషయంలోని. అలాగే భాగ్యంలో రాహు కనిపిస్తున్నాడు. ఈ భాగ్య రాహు ఎవరైతే ఉన్నారో కర్కాటకానికి డెఫినెట్గా ఒక లక్ని మిస్ఫైర్ చేస్తాడు. ఆ చేసేటప్పుడు ఏంటంటే మనకు కొంత ఆరోగ్య విషయంలోని ఇబ్బంది కలుగుతుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటే చెప్పగలుగుతాం. ప్రేమ వివాహాలు అలాగే వివాహ బంధం సంబంధించిన విషయాలన్నీ వచ్చినప్పుడు అనుకూలంగానే జరుగుతాయి. అలాగే మనకి ఏంటంటే శుభవార్తలు వింటారు, శుభమైన కార్యాలు చేస్తారు, అలాగే శంకుస్థాపన జరుగుతాయి, భూమికి సంబంధించిన పూజలు చేస్తారు, స్థలాలు కొంటారు, మళ్ళీ అదేవిధంగా భూమి కొంటారు, అదేవిధంగా ఫ్లాట్స్ కొంటారు. అంటే మీ యొక్క ఆర్థిక బలాన్ని బట్టి ఉద్యోగస్తులు అయితే ఫ్లాట్స్కి వెళ్తారు, వ్యాపారస్తులు అయితే ల్యాండ్స్కి వెళ్తారు. ఈ రకంగా ఏది కొనాలన్నా భూమి మీద పెట్టిన డబ్బు మాత్రం ఖచ్చితంగా డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది, చక్కగా ఉంటుంది, ఆర్థిక బలం పెరుగుతుంది. అంటే ఆర్థిక బలం పెరగడం అంటే ధన రూపేణా కాదు, వస్తు రూపేణా కూడా మనం పెరగడానికి అవకాశం బాగా ఉందని చెప్పగలుగుతాం అన్నమాట. అలాగే విదేశీయులకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులకు అనుకూలంగా కనబడుతున్నాయి. ప్రయత్నం లోపం లేకుండా చేయకండి, సెకండ్ హాఫ్లో బాగా ఖచ్చితంగా పెట్టండి. అలాగే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
వాళ్ళు కూడా అనుకూలంగా ఉంది. అలాగే విదేశాల్లో ఆల్రెడీ చదువుకోవడానికి వెళ్ళిన వ్యక్తులకి చక్కటి ఉద్యోగం నుంచి ఎస్టాబ్లిష్ అవుతారు. మే తర్వాత అద్భుతమైన ఉద్యోగాలు వస్తాయి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఆల్రెడీ కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితి విదేశాల్లో కనబడుతున్నాయి ఉద్యోగాలకి. ఇవన్నీ కూడా మే నుండి కోలుకుంటాయి. అక్కడ నుండి మంచి యోగాన్ని తీసుకునే అవకాశం బాగా ఉంది చెప్పగలుగుతాం. అలాగే మన ఆరోగ్య విషయం గురించి మనం మాట్లాడుకున్నాం, రైతాంగం గురించి మనం మాట్లాడేసుకున్నాం, విద్యార్థులు ఇంకా ప్రయాణాల విషయాలకు వచ్చి ప్రయాణాలు చేస్తే బాగుంటుందా బాగుండదా అనే విషయానికి వచ్చిన ప్రయాణాలు అష్టంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఆచితూచి ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకుని ఒకరిగా కాకుండా తోడుగా ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక సింగిల్గా వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా ఉంటే మాత్రం ఒకటి రెండు సార్లు ఇన్స మనకు కన్సల్ట్ చేసుకుంటూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ, చాలామంది ప్రయాణాలు చేస్తారు, ఎవరికి చెప్పకుండా ప్రయాణాలు చేస్తారు, ఎందుకు చెప్పితే పని అవుదేమో అని చెప్పి ప్రయాణాలు చేస్తుంటారు, దూర ప్రయాణాలు చేస్తారు. అలా కాకుండా ఎవరికో ఒకరికి డీటెయిల్గా చెప్పి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రయాణాలు అష్టంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఏదో చిరాకు పెడుతూనే ఉంటాడు. ఆ పెట్టినప్పుడు మనం ఎవరు చెప్పకుండా వెళ్తే మనకు మళ్ళీ సహాయం చేయడానికి ఎవరు దొరకపోవచ్చు. సో అటువంటి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయంలో కూడా ఒక సమస్య వస్తుంది, ఆ సమస్య పరిష్కార మార్గం కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తారు, డయాగ్నోస్ చేస్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ మన కడుపులో మాత్రం ఆ రోగం రోగంగానే ఉంటుంది. అంటే డయాగ్నోస్ చేసినా కూడా ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫై చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సంవత్సరం అంటే ఈ చిరాకు మీకు ఉంటూనే ఉంటుంది. ఆర్థిక బలం పెరిగినా కూడా ఆరోగ్య విషయంలో మాత్రం ఏమాత్రం యోగంలో వెళ్ళకుండా బలహీనంగానే ఉందని చెప్పడానికి అవకాశం ఉంది. ఇక stock market విషయంలో ఉన్నప్పుడు మీరు మైన్స్ మీద, స్టోన్స్ మీద, అలాగే రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళండి, సక్సెస్ ఉంటుంది. లక్కీ నెంబర్ త్రీ చాలా పాజిటివ్గా మీకు పనిచేస్తుంది ఈ సంవత్సరము. అలాగే ఇంకొక విషయానికి వచ్చిన ఓవరాల్గా ఓవరాల్గా మనం తీసుకునేటప్పుడు అష్టంలో ఉన్న శనీశ్వరుడు ఏమాత్రం ఆగడు, వాడు చేయవలసిన అనారోగ్యం చేస్తాడు. తొమ్మిదో ఇంట్లో రాహు మీకు లక్ను కొంతవరకు బలహీనపరుస్తాడు. లక్కు ఆరోగ్యము ఇవి రెండింటి మాత్రం కొంత బలహీనంగా ఉన్నప్పటికీ కూడా మీకు రాజ్యంలోకి, రాజ్యము అంటే ప్రొఫెషనల్ ప్లేస్లోకి, రాజ్యంలోకి గురువు ప్రవేశించిన తర్వాత మీ రాజ్యం బలోపేతం అవుతుంది, ఆర్థిక బలం పెరుగుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, ఫెంటాస్టిక్గా జరుగుతుంది. ఇక రాహు ప్లస్ శని చేసే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం మనం కరెక్షన్ చేసుకుంటూ పోవాలి. కాబట్టి మేధా దక్షిణామూర్తి మహామంత్రాన్ని సాధన చేసుకోవడం కానీ, దక్షిణామూర్తి స్వామి వారి యొక్క అభిషేకం చేసుకోవడం కానీ, అలాగే ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ధన్వంతరి హోమం చేసుకోవడం కానీ, ఆ హోమం చేసిన ధునిని జల్లెడ పెట్టి రోజు కొంచెం నీళ్ళలో ఒక స్పూన్ వేసుకుని తాగడం కానీ, ఇటువంటి కొన్ని కొన్ని అంటే మీకున్న సమస్యను బట్టి అటు దక్షిణామూర్తి కానీ, ఇటు మేధా దక్షిణామూర్తి కానీ, అటు ధన్వంతరి కానీ ఏదో ఒకటి మనం చేసుకుంటూ చక్కగా జీవన విధానం గడుపుకుంటూ వెళ్ళగలిగితే, ఎందుకంటే ధనం బాగానే వస్తుంది కానీ ఆరోగ్యం బాగుండదు అని స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆరోగ్యం కోసం ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే మాత్రం ధనము బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మ Sri Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.